సాలే గాళ్ళు. ఏ, నీ గర్ల్ ఫ్రెండా?
అమ్మో.
ఆ వంశీగాడింటికి పోదాం పదా. డోంగరే, బాహర్ నికాల్.
దీనమ్మ జీవితం.
మాయాగాడి గురించి మొత్తం తెలుసుకోవడం ఎందుకు ఒప్పుకున్నాను? నాకు కావాల్సింది సత్య, అంతే. ఇప్పటి వరకు సత్య జీవితంలో ఉండుంటే ఇదంతా జరిగేది కాదు.
వంశీ, నేను ఇవాళ చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఒకసారి నీ కళ్ళు మూసుకోవా?
నువ్వు సంతోషంగా ఉంటే ఎందుకు కళ్ళు మూసుకోవాలి?
ఇక్కడ నేనే మాట్లాడాలి, నువ్వే వినాలి, సరేనా? హే, కళ్ళు మూసుకో.
ఇదెలా తెచ్చావు?
ఇది నీ ప్రాణం అన్నావుగా, ఇప్పటి నుంచి ఇది నా ప్రాణం అని అనుకో, సరేనా?
అది
ఏంటి?
సత్య, డ్రాప్ చేయమంటావా?
నీకెందుకు బాధ? వంశీ ఉన్నాడుగా.
ఏంటి, వాడు నీకు లైన్ వేస్తున్నాడా? ఒక చూపు చూడమంటావా?
ఏ వాడి మొఖం, వాడికంత సీన్ లేదు. పైన తాళాలు మర్చిపోయాను.
ముహూర్తాస్తు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే.
ఆపండి ఆపండి ఆపండి. ఈ పెళ్లి జరగదు, జరగదంటే జరగదు. నువ్వు రారా ఇలాగా.
సత్య నాన్న, సత్య నాన్న
బావగారు, కట్నం సొమ్ము తక్కువైందని పెళ్ళి ఆపకండి. మా అమ్మాయి కాపురం ముఖ్యమా చేయకండి.
రై, నీ మట్టుకు నువ్వు చేసుకుని వెళ్ళిపోతే నా డైలాగ్ ఆలకించి పెట్టరా.
చెప్పు చెప్పు. ఓ 20 తీసి వాళ్ళగా.
చెప్పు
చెప్పరా తునప సచ్చినోడా, జేబులో పేపర్ తీసి చదవరా.
చెప్పు.
కాలు తప్పుతాడా? రెక్కలు ముక్కలు చేసుకుని ఆయన చదివించింది ఊరికే నీ కూతురునిచ్చి పెళ్లి చేయడానికి కాదు. డబ్బులు ఎవడిస్తాడు?
అయినా మీ వాడికి ఎందుకు ఇయ్యాలయ్యా కట్నం? ఓ పేపర్ చూసుకుని డైలాగులు చదివేసే మనిషిని కాదు నేను.
అబ్బో ఊరికే తిప్పేసుకోకు.
నానా, వెళ్ళకండి నానా.
నువ్వు
స్టేజ్ నుంచి దిగిపోతున్నాడు. ఒరే సీన్ మధ్యలో వెళ్ళిపోతావేట్రా?
ఆపుకోలేక చచ్చిపోతాను బాబాయ్.
ఒరే మరి డైలాగ్ ఎవడు చెప్తాడ్రా?
అబ్బా, కావాలంటే ఆ డైలాగా అక్కడిచ్చి మొత్తం నేనే చెప్పేస్తాను.
ఓరు సచ్చినోడా, పొట్టు సచ్చినోడా, పొట్టు సచ్చినోడా.
ఈడొచ్చాడేంటి?
ఇదేంటి నువ్వు వచ్చావిటి? ఆ డైలాగ్ నువ్వు కానీ చెప్తావేటి?
ఉండరా నువ్వు.
ఓ, వీరే మా నాన్న.
మరి వాడొస్తే?
ప్లీజ్ ఇంకా కన్ఫ్యూజ్ చేయకు.
కన్ఫ్యూజన్ ఏంటి? నేను మీ అమ్మనమ్మా.
ఇదేంటి?
మరి ఇప్పుడు నేను వాడిని ఏమని పిలవాలి? మామగారా అత్తగారా?
అయ్యో సంబడం, పెళ్లి కూతురు తల్లిని అత్తయ్య అని పిలకపోతే మరేమని పిలుస్తారు?
ఏళ్ళే, నా డైలాగులు నేనే చెప్పేసుకుంటాను.
ఉండరా నువ్వు.
అసలు మీ వాడికి నేను కట్టం ఎందుకు ఇయ్యాలా?
లేకపోతే మీ అమ్మాయిని చేసుకున్నాక గార్లు బూర్లు చీరలు నగలు ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదండి.
అబ్బో, ఆ మాటకొస్తే మా అమ్మాయి మీ ఇంటికి వస్తే తక్కువ పని చేస్తుందేటి? ఇంటి పని, వంట పని, ఆ బట్టలు ఉతికే పని.
ఓ అన్ని గింజుకున్నా లేదు, ప్రతి దానికి చెప్పాలేవా ఇలా చెప్పుకోగాని ఇలా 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 చెప్పుకోగాని పెద్ద పోటుగా వద్దురా ఈ పెళ్లి, నోరు మూసుకున్నాడు.
అబ్బో, రేపు పొద్దున్న బొడ్డోడు పుడితే ఆడు దొడ్డుకెళ్తే బుడ్లు కడిగే పని. అవా ఉండమ్మా. ఆదివారం చికెను, మంగళవారం మటను, రాత్రి అయితే అది ఇది. ఏపా ఆ లెక్కన మీరే మా అమ్మాయికి
నానా, నాకు ఈ పెళ్ళి వద్దు నానా. ఇలా కట్నం తీసుకున్న అబ్బాయిలంటే నాకు అసహ్యం.
ఎలా ఉంది?
ఇలా కట్నం తీసుకుంటాడని నాకు ముందే తెలుసుంటే నేను ఈ పెళ్లికి ఎప్పుడూ ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు.
సింపేసావమ్మా.
నువ్వు చెప్తా.
సత్య నానా, నాకు ఈ కట్నం వద్దు నాన్న.
తోసేస్తాడు మరి బొట్టుగా. సర్లే.
రేయ్.
నాకు ఈ అమ్మాయి నచ్చింది.
నా చేతిలో ఈ రోజు వాడెవడో హీరో వేషాలు వేసేవాడంట, నా చెల్లెలు వెనకబడ్డాడంట. వాడి రక్తం కళ్ళ చూస్తా ఈ రోజు.
బాబు బాబు బాబు, మాకేం తెలదు బాబు.
వాడి రోజు నా చేతిలో చచ్చాడే.
బాబు బాబు మాకేం తెలదు బాబు.
నాటకాలోడా, ఏదో బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటుంటే దాని వెనక పడతారా? నరుకుతా బేవస్ గాన్ని.
నాటకాలలో హీరో కాదురా, నిన్ను వాణ్ణి బఫూన్లను చేసేస్తా, బఫూన్లని చంపేస్తా. సత్య ఎక్కడా? ఎక్కడ సత్య?
అన్నయ్య,
దమ్మా, వెళదాం సత్య,
ఎందుకు వచ్చావు? నేను రాను, నీతో రాను.
అర్థం చేసుకో.
నా చేయి వదులు, నేను రాను.
రా రా,
అన్నయ్య,
వీడిక్కడేంటి?
అర్థం చేసుకో.
వదులు.
రా, ఇంకెందుకమ్మా నాటకాలు?
వంశీ ఎక్కడున్నా? అన్నయ్య, వంశీ,
రమ్మన్నానా? పదా.
వంశీ,
బావగారండి, వీడిక్కడే ఉన్నాడు.
గుర్తుందే నీకు? అదెవడో అడ్డమైనోడుతోటి రోడ్డు మీద పడి తిరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని ఏం పీకుతున్నావే? అది నా చెల్లెలు.
గుర్తొచ్చినప్పుడల్లా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవాడివి. నీకెందుకురా చెల్లి? సిగ్గులేదు ఆ మాట అనడానికి.
నార్మల్ ఓయ్, నీ మొగుడితోటి మాట్లాడుతున్నావన్న సంగతి మర్చిపోతున్నావు. తాట తీస్తా.
ఆగు! చేయి వేసావంటే మర్యాదగా ఉండదు. పో ఇక్కడి నుంచి.
ఎవరిని చూసుకునే నీకు ఆ ధైర్యం? రమ్మను వాణ్ణి. ఈ రోజు నీ సంగతి వాడి సంగతి తేలుస్తా.
వాడు నీలాంటి ఎదవతో గొడవ పడడానికి దొంగ ఎదవ కాదు. తను చాలా మంచోడు.
ఎవడికి వాడు మంచోడే, నాకు నేను చాలా మంచోణ్ణి.
తనని పెళ్లి చేసుకుంటే పాపం వదినని అందరు అన్నట్టు దొంగోడి పెళ్ళామని ఎవరు అనరు.
నువ్వెవ్వంతోటన్నా తిరుగు, కానీ నేను చెప్పిన నేను పెళ్లి చేసుకోవాలి. డబ్బున్నోని చూసినా ఎవడొచ్చినా నీ పెళ్లి గాంతోటే జరుగుతుంది. అర్థమైందా?
నేను చచ్చినా చేసుకోనరా.
చేసుకున్నాకే చావు. నాకు కావాల్సింది డబ్బు.
అరే ఓ డోంగ్రే, నీ సెటప్ బాగుందిరా, దొంగ నా ఫ్యామిలీ. అదవత్తురా నీ చెల్లా. దీనికి ఎవడో దొంగోడే దొరికి ఉంటాడులే. ఆ ఏరియాలో చిన్న దొంగతనం అయిందని వాసనొచ్చిందిరా. ఎందుకు టక్కని నువ్వు గుర్తుకొచ్చావు. పద, జీపులో తీర్ఘం మాట్లాడుకుందాం పద.
మందు తక్కిస్తున్నావా?
ఏయ్.
ఆ?
సత్యక్క, విలన్ నీకు లెటర్ ఇమ్మన్నాడు. బాయ్.
సారీ సత్య, ఎంత వద్దనుకున్నా నా గతం నన్ను వెంటాడుతూనే ఉంది. నీకు నిజం చెప్పలేక, చెప్పకుండా ఉండలేక నేను ఎంత నరకం అనిపిస్తున్నానో నాకే తెలుసు. నిన్ను కలవకముందు నాకు సంతోషం అంటే తెలీదు, నిన్ను కలిశాక నాకు బాధ అనేది తెలీదు. నేను నీకు సరిపోను, కానీ నాకు నీ మీద ఉన్న ప్రేమ మాత్రం నిజం. ఇప్పుడు నేను ఇలా చేయకూడదు, కానీ వేరే దారి లేదు. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను.
వంశీ, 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 వంశీ.
పిరుకోళ్ళ పారిపోయాను.
ఈ మొగాలంతా ఇంతే, నమ్మించి మోసం చేస్తారు.
సత్య, నేను చెప్పేది ఒకసారి. నేను మోసగాడిని కాదు సత్య.
నార్మల్, నాకేం చెప్పకు, నేనేం వినదలుచుకోలేదు. మా అన్నయ్య వచ్చి ఆ రోజంతా గొడవ చేస్తే ధైర్యంగా నా ముందుకొచ్చి నా చేయి పట్టుకుని నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాల్సిన వాడివి పిరికోట్లా పారిపోయావు కదా. సిగ్గుగా ఉంది వంశీ.
సత్య, ఒక్కసారి నేను చెప్పేది నువ్వు.
వీడి మోసపోయితే చాలు. నేను వెళ్ళను. నేను ఇక వెళ్ళను.
నన్ను చెప్పని సత్య.
నేను వెళ్ళను. I hate you. నేను వెళ్ళను.
నేను మీ అన్నయ్య ఒకే జైల్లో ఉన్నావు తెలుసా?
పెద్దోడు.